రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం గారి మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ అయితే వరంగల్ డిక్లేర్స్ చెప్పినటువంటి రెండు లక్షల రుణమాఫీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేపు నాలుగు గంటలకు ప్రతి రైతుకు లక్ష రూపాయలు మొదటి విడతగా రేపు నాలుగు గంటలకు వేయబోతున్నాడు రాహుల్ గాంధీ గారు రాష్ట్రంగా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రైతాంగ పక్షాన రెండు చోటు చేర్చి నమస్కారం చేస్తాం దాంతో పాటు రైతు రైతులందరూ కూడా రైతు భరోసా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇలా రైతు బాంధవు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు